మా మాణిక్యం పాస్టర్ గారు కానీ వారి అమ్మతో ఉన్న సంబంధాన్ని అంతా కూడా చక్కగా వివరించారు. నేను ఎక్కువ సమయం తీసుకున్నాను. నాకు ఒక్కటే అనిపిస్తుంది, ఆశీర్వాదం ఈ బిడ్డ ఒంటరి జీవితంలో, శ్రమల్లో, ప్రయాసాల్లో జీవితం అంతా కొనసాగింది. ఆ ప్రయాస అంతా ముగించుకొని దేవునిలో ఇప్పుడు నిత్య విశ్రాంతి పొందుతున్నది. కాబట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా ఆశీర్వాదం తన జీవితంలో నాకు తెలియదు, నాకు అందరితో సంబంధం ఉన్నది. కొత్తపేట వాళ్ళు ఎవరైనా వచ్చారా ఇక్కడికి?
వచ్చారు.
ఆ?
బిడ్డలం వచ్చినాం, కోడళ్ళు వచ్చారు, కొడుకులు వచ్చారు, అందరు వచ్చారు, అందరం వచ్చారు.
వచ్చారా? అందరు వచ్చారా? మరి నేను మీ ఊరికి వచ్చిన రోడ్లు వేయించినాము, అక్కడ పని చేసినాము. మరి దేవుని నమ్ముకున్నారా మీరు? నేను ఇప్పుడు అడుగుతున్నా, మా ఆశీర్వాదమ్మ పోయిన దగ్గరికి మీరు పోవాలి. సస్తే మీరంతా దేవుని నమ్ముకోవాలి. ఆ?
అవును.
తెలిసిందమ్మా?
ఆ,
మాకు ఆశ. కాత మార్కయ్య, కాత చిన్న మార్కు, కాత సీమోను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కూడా దేవుని నమ్ముకొని ఉండాలి కదా.
ఆ,
చెప్పండి, ఉండాలా ఉండొద్దా?
నమ్మిండ్రు, నమ్మిండ్రు.
ఆ?
ఉండాలి. ఉండాలి.
అమ్మా బిడ్డలు మీరు వాళ్ళను రక్షణలోకి నడిపించాలి.
ఆ.
దేవుడి మిమ్మల్ని దీవించుగాక. ఒక భక్తుడు అమెరికా దేశంలో షికాగో నగరంలో పెద్ద గుడి కట్టించాడు, గొప్ప సేవ చేశాడు. ప్రపంచవ్యాప్తంగా భక్తుని పేరు మారుమ్రోగింది. ఆయన బలహీనమై చనిపోయే ఆ రోజున చుట్టుపక్కల అందరూ కూడా చుట్టూరా కూర్చున్నారు. అందరూ అయ్యగారు ఇంత పెద్ద సేవ చేసిన అయ్యగారు చనిపోతున్నారు, అందరూ ఏడుస్తున్నారు. ఆయన అన్నాడు, ఆయన పేరు డిఎల్ మూడీ అనే భక్తుడు, గొప్ప భక్తుడు. ఆ భక్తుడు అన్నాడు, మీరెందుకు నా కొరకు ఏడుస్తున్నారు? ఇదిగో నాకు పరలోక ద్వారాలు తెరవబడి పరలోకం నుండి దూతలు దిగి వస్తున్నారు, దిగి వస్తున్నారు. నా ఆత్మను తీసుకొని పోవడానికి నేను నా ఆత్మ పైకి పోతున్నది. ఈ లోకము, ఈ దీని ఆశలు ఇవన్నీ కూడా కిందికే పోతున్నవి. అవి నాకు అంటడం లేదు. నేను ఎక్కడి నుండి వచ్చానో అక్కడికి వెళుతున్నాను. నా కొరకు స్థలం సిద్ధపరిచిన నా యేసయ్య ఆ స్థలములో, ఆ భవంతిలో ఉండడానికి నేను వెళుతున్నాను. ఇది నా పట్టాభిషేక దినోత్సవం. నన్ను దేవుడు అభిషేకించి రాజుగా, చక్రవర్తిగా చేసే రోజు ఇది. మీరు ఏడవద్దని డిఎల్ మూడీ పట్టుకున్నాను. మీరందరూ మంచి సంసారాలు, పిల్లలు, జల్లలు కలిగి ఉన్నట్టున్నారు. ఆస్తిపాస్తులు మీకున్నవి. మా ఆశీర్వాదం ఒంటరిదైన దేవునిలో ఆమెకి ఇది పట్టాభిషేక దినోత్సవం. మీరంతా వచ్చారు, సంఘమంతా కూడా ఇక్కడ ఉన్నారు, బంధువర్గమంతా వచ్చారు. మీకెంత పెద్ద ఇదైందో ఆమె కూడా అంత విలువైన వ్యక్తి. ధన్యజీవి బిడ్డను తన శ్రమల నుండి, కష్టాల నుండి, ప్రయాసాల నుండి విడుదల దయచేసి క్షేమంగా యేసు రొమ్మున ఆనుకొని ఉన్నది. ఆమె ధన్యజీవి. దేవుడి కొద్ది మాటలను దీవించుగాక.
ఆమేన్.
మీకు ఇక్కడ.